గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిని వంద సంవత్సరాల ముందుకు తీసుకెళ్లిన ఘనత కేసీఆర్దే అని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఅర్ డెబ్బైవ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామ ఆలయాల్లో పూజలు నిర్వహించారు. కేసీఅర్ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలు కలిసి గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకుడైన కేసీఅర్ జన్మదినం సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాలలో పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. తమ నాయకుడు కేసీఅర్ నిండు నూరేళ్లు ఆయుష్తో ఉండాలని, మరలా సీఎం కావాలని దేవుణ్ణి ప్రార్థించామని అన్నారు. కేసీఅర్ దత్తత గ్రామమైన ఎర్రవల్లి గ్రామస్తులు కేసీఅర్ బాగుండాలని గ్రామంలో ఆయుష్ యజ్ఞ యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఅర్ ప్రతి జన్మదినం రోజున గ్రామస్తులందరం కలిసి ఒక మంచి కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తుందని, కార్యక్రమంలో భాగంగా ఈరోజు కేసీఅర్ నిండు నూరేళ్లు బాగుండాలని కోరుకొని గ్రామస్తులందరం కలిసి ఆయుష్ యజ్ఞ యాగం నిర్వహించడం జరిగిందని అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి డెబ్బైవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎర్రవల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని ప్రపంచ పటంలో ఎర్రవల్లి గ్రామాన్ని పేరు ప్రతిష్ట పేరు ప్రతిష్టలు ఎల్లెళ్ళు దాటించిండు. ఆ ఘనత కేసీఆర్కే దక్కుతున్నది. ఎందుకంటే మారుమూల గ్రామమైన ఎర్రవల్లి అసలు ఊరు ఎక్కడ ఉంటుంది అంటే పలానా ఇటుకల పక్క పంటి పలానా ఊరు పక్క పంటుంది అని చెప్పుకునే పరిస్థితి. ఇవాళ ఎక్కడికి వచ్చిందంటే కేసీఆర్ దత్తత తీసుకున్న తర్వాత ఎర్రవల్లి అంటేనే ఎర్రవల్లి పక్క ఉంటే పలానా ఇటుకాలు ఉంది, పలానా వేరే ఊరు ఉంది అని చెప్పే పరిస్థితికి వచ్చింది.
ఎర్రవల్లి గ్రామంలో గ్రామ ప్రజలు బీఆర్ఎస్ బలగం ఆధ్వర్యంలో కేసీఆర్ గారు డెబ్బైవ జన్మదిన వేడుకలను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే వారు ఆయుధారోగ్యాలు రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రజలకు వాళ్ళ సేవలు అవసరమని ఈరోజు ఆయుష్ హోమం చేయడం జరిగింది. చాలా సంతోషం. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా కేసీఆర్ ఉండాలి. వారు ఈ తెలంగాణ ప్రజలకు గత పది సంవత్సరాలలో ఎలాగైతే సేవలు చేసి అందరినీ సబ్బండ జాతిని కూడా ఒక సమానంగా చూసి అరే ఇది ఒక రామరాజ్యం లెక్క తలపించిండు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదో కాంగ్రెస్ నాయకులు మాయమాటలు చెప్పి ప్రజలను ప్రలోభ పెట్టి కొంత తప్పుదోవ పట్టించిన వల్ల కొంత సత్ఫలితాలు రాలేదు. కానీ త్వరలోనే తెలంగాణ ప్రజలు అప్పుడు చేసిన కేసీఆర్ మంచి పనులు ఇప్పుడు చేయబోయే వీళ్ళ పనులను కూడా మంచిగా క్షుణ్ణంగా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు.
బడుగు బలహీన వర్గాల నేత, ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేసి ఉద్యమ నేతగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి మా ఎర్రవల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని పలు కార్యక్రమాలలో, పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మేము పాల్గొనేటట్టు చేసి మా ఊరును ప్రతి రాష్ట్రంలో ఎక్కడున్న ఎర్రవల్లి గ్రామాన్ని ఉన్నది ఇక్కడ ఎర్రవల్లి గ్రామం అని చెప్పి ప్రజలకు తెలియజేసినందుకు సార్కు ధన్యవాదాలు. సార్ ఏంటంటే పుట్టినరోజు చేసుకుంటున్నాడు. పుట్టినరోజు కార్యక్రమం సార్ కాదు, మేము మా ఎర్రవల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్నో రకాల అభివృద్ధి చేసిండు. ఇండ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, చెరువు కుంటలు కానీ, పాడి పశువులు కానీ, ఎన్నో రకాల విద్యా స్కూళ్ళు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇన్ని అభివృద్ధి పథకాలు మా గ్రామానికి చెందించినందుకు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు మా ఎర్రవల్లి గ్రామం తరఫున తెలుపుతున్నాము.
పూర్తి చేసుకొని డెబ్బై డెబ్బై వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఇలా గజ్వేల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇలా ఎర్రవల్లి గ్రామంలో ఆయుష్ హోమం నిర్వహించడం జరిగింది. ఆయుష్ ఇంకా కేసీఆర్ గారికి నిండు నూరేళ్ళు నిండే విధంగా ఉండాలని, ఆ దానికోసమే ఈరోజు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పేసి ఆయురు ఆయుష్ యజ్ఞం చేయడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో రక్తదానాలు, అన్నదానాలు, అదేవిధంగా పండ్లదానాలు, మరి హాస్పిటల్స్ అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. మరి హెల్త్ క్యాంపులు కూడా పెట్టుకోవడం జరిగింది. గజ్వేల్ నియోజకవర్గం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే గజ్వేల్. ఇలా గజ్వేల్కి ఒక యాభై సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ఇలా ఒక కొండపోచమ్మ సార్, ఒక మల్లన్న సార్, ఒక రంగనాయక సార్, సిద్దిపేట జిల్లాను తీసుకుంటే ఎక్కడ చూసినా ఇరిగేషన్, చెక్ డ్యాంలు, చెరువులు, ఎక్కడ చూసినా ఎండాకాలంలో కూడా కెనాల్స్ పారుతున్నాయి అంటే because of దాని వెనకాల కేసీఆర్ గారి యొక్క కృషి అని చెప్పి గట్టిగా చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో చిరంజీవిగా ఎప్పుడు కూడా ఒక యాదాద్రి నిర్మాణం చేసి ఆయన పేరు ఎప్పుడు చిరంజీవిగా మిగిలిపోతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆయన కూడా రాజకీయ చరిత్ర, ఆయన ఒక కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా స్టార్ట్ అయ్యి ఒక